ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జూలూరుపాడు మండలం ZPHS స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు సాధించినటువంటి మార్కులు మరియు స్కూలు హాజరు ద్వారా వచ్చినటువంటి శాతాన్ని విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులకు వివరిస్తున్న స్కూల్ హెచ్ఎం లక్ష్మీ నరసయ్య. ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్లు, విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరంటే సిహెచ్ కీర్తి ఎవర్రా? కీర్తినా? 200 రోజులు బడికొచ్చింది కీర్తి.
అది బోయ్ కాలనీకి వెళ్ళి అమ్మాయి.
సిహెచ్ కీర్తి అని చీమల సార్? చీమల
చెన్నకేశ్, చెన్నకేశ్,
రాలేదా?
చిన్నకేశవ
చెన్నకేశి భావన వాళ్ళ చెల్లి.
200 రోజులు బడికొచ్చిందండి.
సార్ మామూలు
చాలా గ్రేట్. ఇంకా ఉన్నారు మేడం మీ దగ్గర కూడా?
మా దగ్గర 209 రోజులు సుహాస్య
సుహాస్య నాన్న, సుహాస్య ఒకసారి నిల్చో నాన్న.
సుహాస్య, లేఖ్య.
96 స్కూల్లో అమ్మాయి
డి సుహాస్య.
3 రోజులు నాకు మంచిగా కాలేదు.
ఓకే, 96% హాజరుతోటి 209 రోజులు బడికొచ్చింది.
9 రోజులు మంచిగా
అంటే 9 రోజులు మేడం, ఒక 2-3 రోజులు మనకి బందులు ఉన్నాయి.
బందులు ఉన్నాయి,
రమేష్,
వర్కింగ్ డేస్ అయితే కానీ బందులు ఉంటాయి, అందులో ఆబ్సెంట్ చేసి ఉంటుంది మేడం.
బందులు ఉన్నాయి అంతే. బందులు ఆబ్సెంట్ వేసారు
218 రోజులు బడి జరిగితే 209 రోజులు బడికొచ్చింది.
దాంట్లో ఆ బందులు.
ఇప్పుడు మన దాదాపు అటెండెన్స్ విషయంలో మాత్రం school first. Suhasya, keep it up. అదేవిధంగా చదువులో కూడా ముందుండాలి అమ్మా. నెక్స్ట్ ఇయర్ 10th class కాబట్టి స్టార్టింగ్ నుంచే, ఇయర్ స్టార్టింగ్ నుంచే ఈ ఎండాకాలమే ఆ 10th class పుస్తకాలు తీసుకొని ఏమేం పాఠాలు ఉన్నాయి, ఏమి ఆ పాఠ్యాంశాలు ఏమో ఉన్నాయి అని మొత్తం ఒకసారి తిరిగి చదువుతూ ఉండు. డౌట్స్ వస్తే మేడం గారికి సార్లకి ఫోన్ చేసి నీ డౌట్స్ తెలుసుకో అమ్మా. స్కూల్ టాపర్గా నిల్చోవాలి నెక్స్ట్ ఇయర్. ఈ స్కూల్కి ఫస్ట్ ప్లేస్ రావాలి, మన మండలంలోనే ఫస్ట్ రావాలి, మంచి పేరు తేవాలి. గుడ్. మీ డాడీ రాలేదనుకుంటా, పట్టుకొచ్చినాను. ఇంకా మేడం మీ స్కూల్ ఇంకా.